Hi children. Very good. Okay, నిన్న బతుకమ్మ ఆట ఆడారా అందరూ? ఓకే. నువ్వు ఎన్ని గంటల వరకు ఆడావు?
11 దాకా ఆడాను టీచర్.
11 వరకు ఆడావా? ఓకే. అలసిపోలేదా?
అలసిపోయాను టీచర్.
అలసిపోయావా? అయినా కూడా వచ్చావు.
Yes teacher.
ఎందుకు?
ప్రోగ్రామ్ ఉంది టీచర్.
మరి నీకు లెగ్స్ పెయిన్ లేవా?
లేవు టీచర్, రోజు డాన్స్ చేస్తున్నా కదా.
అమ్మో, వెరీ గుడ్, క్లాప్స్. అలా డైలీ డాన్స్ చేస్తే మనకి ఎక్కువగా లెగ్స్ పెయిన్ ఉండవు కదా. ఎంత hardwork చేసినా కూడా మనకి hardwork అని అనిపించదు, అవునా కదా? నిన్న నువ్వు బతుకమ్మ ఆడుకున్నావా? అయినా వచ్చేసావు క్లాస్కి. ఎన్ని గంటల వరకు ఆడావు క్లాస్? సారీ, ఎన్ని గంటల వరకు ఆడావు బతుకమ్మ?
11 దాకా.
11 వరకు ఆడావా? ఆహా, సూపర్. నువ్వు ఆడుకున్నావా బతుకమ్మ? ఎన్ని గంటల వరకు ఆడావు? 11ఆ? అమ్మో, అందరూ 11, 12 వరకు ఆడారా? Very good. మరి కాళ్ళ నొప్పులు లేవా మీకు? మళ్ళీ రెడీ అయ్యి చక్కగా రెడీ అయ్యి క్లాస్కి వచ్చేసారు. సూపర్ మీరు, వెరీ గుడ్. నువ్వు ఆడుకున్నావా? ఎన్ని గంటల వరకు ఆడుకున్నావు? 2 వరకా? వామ్మో, కోలాటం కూడా ఆడావా? ఓకే, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి డ్యాన్స్ క్లాస్కి వచ్చావా? నువ్వు ఆడుకున్నావా? ఎన్ని గంటల వరకు ఆడుకున్నావు నైట్? 11 వరకు ఆడుకున్నావా? ఎలా ఆడావు ఒకసారి చూపించు. ఎలా ఆడావు బతుకమ్మ? ఎలా ఆడావు? ఎలా ఆడావు? చప్పలు కొట్టుకుంటూ ఆడావు కదా, కోలాటం ఆడావు కదా, నేను చూసాను ఈ స్టేటస్. మరి చెప్పట్లేదు ఎందుకు? ఇంకా నిద్ర వస్తుందా? ఓకే, నువ్వు ఆడుకున్నావా? ఎన్ని గంటల వరకు ఆడుకున్నావు? 12. Very good. నువ్వు ఆడుకున్నావా? ఓకే, ఎన్ని గంటల వరకు ఆడుకున్నావు? 12 వరకు. అయినా కూడా వచ్చేసినావు. ఓకే, నువ్వు ఆడుకున్నావా? Very good. Okay, నువ్వు ఆడుకున్నావా? ఎన్ని గంటల వరకు ఆడుకున్నావు? 12:30 వరకు అక్కడే ఉన్నావా? ఓకే, నువ్వు ఆడుకున్నావా? ఎన్ని గంటల వరకు ఆడుకున్నావు? ఏంటి మార్నింగ్? మధ్యలో బ్రేక్స్ తీసుకున్నావు. Okay okay. మళ్ళీ అసలు ఇంకా నిద్రపోలే?
మధ్యలో
ఓకే, కాసేపు అలా రెస్ట్ తీసుకొని వచ్చేసావు. అయినా కూడా గ్రేట్ క్లాస్కి రావడం కదా. ప్రోగ్రామ్ అంటే అంత ఇంట్రెస్ట్ మీకు, అంతేనా? నువ్వు ఆడుకున్నావా? ఎన్ని గంటల వరకు ఆడుకున్నావు? 2 వరకు. ఓకే, నువ్వు ఆడుకున్నావా? Very good. నువ్వు ఆడుకున్నావా? <laughs> ఆరుష్ వర్మ, నువ్వు ఆడుకున్నావా? <laughs> Okay okay okay.